స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. పేరెంట్స్ని కాదని పెళ్లి చేసుకుంటే పోలీస్ ప్రొటెక్షన్ అడిగే హక్కు లేదని చెప్పేసి అలహాబాద్ హైకోర్టు అనేది తెలియజేయడం జరిగింది. రీసెంట్గా జరిగిన పరువు హత్యల గురించి వీటి గురించి చూసుకుంటే ఈ వార్త అనేది కొంచెం సంచలనంగానే మారుతుంది. అండ్ అంతేకాకుండా మిర్యాలగూడ ఘటన ఒకటి, నల్గొండ ఘటన ఒకటి, ఇలాంటి ఘటనలు చూసుకున్నప్పుడల్లా భయపడుతూ ఉంటారు ఒక ప్రేమలో ఉన్న వ్యక్తులు కానీ, ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న వ్యక్తులు కానీ. ఇలాంటి సందర్భంలో పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వకపోవడం ఎంతవరకు కరెక్టు? అసలు ఇది కోర్టుది దేన్ని బేస్ చేసుకుని ఎలాంటి తీర్పు అనేది ఇవ్వడం జరిగింది అనే విషయంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ వెంకట శెట్టి గారు. సార్తో మాట్లాడి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మరి చూశారు కదా, అసలు అలహాబాద్ హైకోర్టు ఎలాంటి తీర్పు అనేది వెలువడించడానికి గల కారణం ఏంటంటారు? అసలు ఎలాంటి కేసులో ఎలాంటి తీర్పు అనేది వెలువడించడం జరిగిందంటారు?
See sir, first of all మనం చూసుకుంటే ఈ కేసెస్ ఏదైతే ఉన్నాయో, అంటే పోలీస్ ప్రొటెక్షన్ కోసం వెళ్ళిన ఏదైతే వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి అని చెప్పి చేసుకున్న తర్వాత ఒక పోలీస్ ప్రొటెక్షన్ కోసం అని చెప్పి వీళ్ళు స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
అవును.
దాని తర్వాత వాళ్ళు ఎక్కడైతే ఎక్కడ స్టే పిటిషన్ అంటే వాళ్ళు ఎక్కడైతే వీళ్ళైతే ఎక్కడైతే వెళ్ళారో అక్కడ ఆ పిటిషన్ అనేది యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వీళ్ళు హైకోర్టులోకి వెళ్ళడం జరిగింది. హైకోర్టుకి, అలహాబాద్ హైకోర్టుకి.
ఓకే. ఓకే.
సో అక్కడ ఎవరనంటే శ్రేయా కేసద్వాని దంపతులు వెళ్ళడం జరిగింది ఆఫ్టర్ ఏదైతే మ్యారేజ్ అయిపోయిన తర్వాత. బట్ అక్కడ ఏమనిచ్చింది అంటే జడ్జిమెంట్ క్లియర్గా, సో ఇష్టానుసారంగా పెళ్లి చేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అన్ని సిచ్యువేషన్లో కూడా మీకు ప్రొటెక్షన్ అనేది ఇవ్వము అని, ఎక్కడైతే సివియర్ సిచ్యువేషన్ ఉంటుందో అట్లాంటి సిచ్యువేషన్లో ఇవ్వాలి అని చెప్పి. ఈ జడ్జిమెంట్ని కూడా ఏంది అని అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని బేస్ చేసుకొని అలహాబాద్ హైకోర్టు ఇవ్వడం జరిగింది.
అంటే సార్, ఇప్పుడు మనం చూసుకున్నాం మిర్యాలగూడ ఘటన చూసుకుంటే అది ఎంత ఉదంతం సృష్టించింది, ఎంత సంచలనంగా మారిందో మనం చూసుకోవచ్చు. అలాంటి ఘటనలు జరగకుండా ఉండడం కోసం కదా పోలీస్ ప్రొటెక్షన్ అనేది అడుగుతూ ఉంటారు ప్రేమ జంటలు. ఇప్పుడు కోర్టులో ఇలాగా అంటే మరి వాళ్ళు రక్షణ ఎలా అంటారు?
సి సార్, ఇక్కడ ప్రతి ఒక్క లవ్ మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళ సిచ్యువేషన్స్ ఇట్లా అవ్వవు. బట్ ప్రతి ఒక్కళ్ళు కూడా పోలీస్ ప్రొటెక్షన్ కోసం వెళ్ళడం జరుగుతుంది. మ్యారేజ్ చేసుకోగానే వాళ్ళు డైరెక్ట్గా పిఎస్కి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి ఫైల్ చేసుకోవడం.
ఓకే.
ఇక్కడ ఏమవుతుంది అని అంటే వీళ్ళకి ప్రాపర్ ఏదైతే కొన్ని సిచ్యువేషన్స్లో ఎట్లుంది అని అంటే 18 years above వచ్చింది అనుకోండి, 18 years దాటి నెక్స్ట్ డే ఫర్ సపోజ్ ఈ May 11th birthday, ఈ May 11th తర్వాత వాళ్ళకి గనక మే 11th తర్వాత వాళ్ళకి గనక 19 అవుతుంది అనుకోండి, 18 కంప్లీట్ అయ్యి 19 వస్తుంది అని అంటే వీళ్ళు బస్ వీళ్ళు పెళ్లి చేసేసుకుంటారు పోయి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకోవడము.
అవును. మేజర్ అయితే ఓకే. ఓ.
అండ్ అదే కాకుండా ఈ పెళ్లి చేసుకునేది అండ్ ఏదైతే మనకి క్లియర్గా ఉందన్నమాట, బిలో ఏదైతే బిలో 18 years వాళ్ళకి ప్రాపర్గా థింక్ చేసే నాలెడ్జ్ లేదు కాబట్టి వాళ్ళని మైనర్స్ అంటారు అని.
అవును.
అండ్ ఈ ఏజ్లో ఏంది అని అంటే క్రష్ ఉంటుంది, అండ్ అదే కాకుండా అట్రాక్షన్ కూడా అనొచ్చు. సో ఈ అట్రాక్షన్ వల్ల వీళ్ళు రాంగ్ స్టెప్స్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. మనం లవ్ మ్యారేజ్ చూసుకున్నా కూడా మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఒక 80% ఆఫ్ లవ్ మ్యారేజెస్ అయితే సక్సెస్ అయిపోతాయి.
ఓకే.
రేరెస్ట్ కేసుల్లో ఫ్యామిలీ అనేది సక్సెస్ఫుల్గా లీడ్ చేసిన కేసెస్ చాలా తక్కువ.
లవ్ మ్యారేజెస్లో. సో అది ఎందుకు పేరెంట్స్ని కాదని బయటకు వచ్చి పెళ్లి చేసుకున్న వాళ్ళే చాలా మంది ఉంటారు.
అవును.
ఎందుకు అని అంటే అది కూడా పేరెంట్స్ వద్దు వద్దు అని ప్రెషర్ పెట్టడం ఎందుకు? సో ఆ పిల్లగాడు ఏం చేస్తున్నాడు, ఈమె వెళ్ళి ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఉండాలి, అబ్బాయి ఏం చేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడా లేదా, సో వాళ్ళ కులాన్ని కూడా చూస్తారు.
అవును. సంపాదిస్తున్నారు.
Because ఎందుకు అని అంటే మన ఇంట్లో నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అక్కడ ఉండలేస్తుందా లేదా, సో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా ఉండడం జరుగుతుంది.
అవును.
అండ్ వాళ్ళు ఇప్పుడు పెళ్లి చేసుకొని వస్తే తల్లిదండ్రులు కూడా ఎందుకు కాదంటారు, పెళ్లి చేసుకొని వస్తారు.
అంటే సరే
సో మహా అంటే 2 months కోపంతో ఉంటారు, 3 months కోపంతో ఉంటారు, దాని తర్వాత యాక్సెప్ట్ చేస్తారు.
అండ్ మీరే అన్నారు కదా సార్, నిజంగా మన పిల్లలు ఎవరన్నా ప్రేమించి ఇష్టపడి ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నారంటే ఖచ్చితంగా కోప్పడతాం, గొడవలు పడతాం, తిడతాం, కొడతాం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, కామన్ థింగ్. కానీ ఇలాంటి సందర్భంలోనే ఆవేశపరితులై కొంచెం ఏదన్నా మితిమీరి చేస్తే ప్రమాదమే కదా సార్. అలాంటప్పుడు ప్రొటెక్షన్ లేకపోతే ఎలా అంటే?
సో అదే క్లియర్గా మెన్షన్ చేసింది ఆ జడ్జిమెంట్లో. ఏం మెన్షన్ చేసింది అని అంటే సివియర్ సిచ్యువేషన్స్ ఉంటే ఇన్ కేస్ నిజంగా వాళ్ళు కనుక థ్రెటన్ చేసే సిచ్యువేషన్ ఏమన్నా ఉంది అని అంటే వాళ్ళకి స్టే ఇవ్వండి అని. అర్థమైందా?
ఓకే.
ఇక్కడ ఎక్కడా కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చినా కూడా వాళ్ళు మీడియేషన్ చేయడానికి ట్రై చేస్తారు, వాళ్ళు మీడియేషన్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే.
సో అప్పటికీ అవ్వట్లేదు టీకే అని చెప్పి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
బట్ ఇక్కడ ఏంది అని అంటే పేరెంట్స్ కొంతమంది ఏం మాట్లాడలేని సిచ్యువేషన్లో కూడా వాళ్ళ మీద వెళ్ళి వీళ్ళు కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది చాలా సిచ్యువేషన్స్లో.
ఓ.
సో వాళ్ళు డైరెక్ట్గా వచ్చి వీళ్ళు కనుక మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కనుక వాళ్ళు అబ్జెక్షన్ పెట్టినా కానీ, లేకపోతే చంపేస్తా కొట్టేస్తా, నిజంగా చంపేస్తా అంటే నిజంగా చంపుతారా? అంటే చంపిన కేసెస్ చాలా రేర్లో ఉన్నాయి, అంటే అప్పటిదాకా చూడాలా అని అనొచ్చు.
అవును. అవును.
బట్ అట్లాంటి సిచ్యువేషన్లో పోలీస్ ప్రొటెక్షన్ కోసం తీసుకోవచ్చు.
ఓకే.
సో నేను ఎక్కడా తప్పు పట్టట్లేదు. ఓన్లీ ఏంది అని అంటే ఎందుకైతే ఆ స్టే పిటిషన్ యాక్సెప్ట్ చేయట్లేదు, because ఎందుకు అని అంటే వాళ్ళకి చాలా కేసెస్ అనేది ఉంటాయి, వాళ్ళు పోలీస్ వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చాలా కేసెస్ ఉంటాయి.
ఓకే.
బట్ ఇందిట్లో వీళ్ళు వచ్చి ఇది పెట్టిన తర్వాత ఏదైతే మా ఫాదర్ మా పేరెంట్స్ నన్ను ప్రెషర్ పెడుతున్నారు, నన్ను చంపేస్తా అంటున్నారు, కొట్టేస్తా అంటున్నారు అని అంటే, సో అక్కడ వాళ్ళు ఆ సిచ్యువేషన్లో లేకపోయినా వీళ్ళు క్రియేట్ చేసి చెప్తారనమాట, మా నాన్నను చంపుతా అంటు.
ఓకే.
Because ఎందుకు అని అంటే అబ్బాయి కంటే అమ్మాయి వాళ్ళ ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నా, అంటే అమ్మాయి వాళ్ళ సగం సౌండ్ పార్టీ అయినా, లేదా అబ్బాయి వాళ్ళ సైడ్ నుంచి సౌండ్ పార్టీలు అయినా, సో ఇట్లాంటి ఎలిగేషన్స్ వస్తాయి అనమాట. సో వాళ్ళు చేసేది తక్కువ ఉంటుంది, వీళ్ళు చేసేది ఎక్కువ ఉంటుంది. సో మనం చూసుకుంటే లవ్ మ్యారేజెస్ అనేది చాలా అవుతాయి, చాలా అవుతాయి.
అవును సార్. అవును. అవును.
అందిట్లో పరువు హత్య కోసం, పరువు కోసం హత్య చేసిన కేసెస్ ఎన్ని ఉన్నాయి?
5%, 2%.
ఒకటో రెండు మహా అంతే, 5 to 10% అంతే. Because ఎందుకు అని అంటే ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ కొడుకులను చంపుకోరు, కూతుళ్ళను చంపుకోరు, అంతే కదా.
అవును. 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 ఎగ్జాక్ట్‌లీ.
సో వాళ్ళు అంత దిగజారైతే చంపే సిచ్యువేషన్స్ చాలా తక్కువ ఉన్నాయి సార్. మన రేరెస్ట్ కేసుల్లో మనం ఏదైతే చూసుకుంటే ఎర్రగడ్డలో అయిన ఇన్సిడెంట్ కానీ, సో ఎర్రగడ్డలు నడి రోడ్డు మీద తండ్రి చంపేసిండు కూతుర్ని లవ్ మ్యారేజ్ చేసుకుందని.
అవును.
అండ్ విజయవాడ ఏదైతే మిర్యాలగూడలో చూసుకున్నా కూడా అమృత ప్రణయ హత్య కేసు కానీ, లేకపోతే మనకి ఏదైతే రీసెంట్గా నల్గొండలో అయింది, రీసెంట్గా నల్గొండలో అయిన సిచ్యువేషన్ చూసుకున్నా కూడా, సో ఈ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఎందుకు అని అంటే ఓకే వాళ్ళు కలిసి ఉంటున్నారు మంచిగా, సో వీళ్ళు వచ్చి మోటివేషన్ ఇవ్వాలి, అరే అయిపోయింది ఏదో అయింది, అయింది ఏదో అయిపోయింది, సో ఇప్పటి నుంచి ఇచ్చైనా కూడా మా అమ్మాయిని మంచిగా చూసుకో అని చెప్పి ఏదైతే నువ్వు ఏమన్నా ఇవ్వాలి అనుకున్నావు ఇచ్చేసేయి, అంతే కదా.
మంచిగా చూసుకో. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సో మళ్ళీ ఇప్పుడు దానివల్ల ఒరిగేది ఏం లేదు, లవ్ మ్యారేజ్ చేసుకున్నంత మాత్రాన ఇక్కడ ఒరిగేది తక్కువ.
హ్మ్.
బట్ ఏదైతే చాలా మంది ఏంది అంటే పరువులు పోతున్నాయి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో.
హ్మ్. హ్మ్.
బట్ ఆ సిచ్యువేషన్స్లో ఎవరికైనా కోపం వస్తుంది సార్, తల్లిదండ్రులకు కాదు అన్న తమ్ముళ్ళకు కానీ ఎవరికైనా కోపం వస్తుంది.
హ్మ్.
Because ఎందుకు అని అంటే కొన్ని సంవత్సరాలు పిల్లల్ని పెంచి పోషించేది ఎందుకు అని అంటే అమ్మాయినైతే ఒక ఇంటిదాన్ని అమ్మాయినైతే ఒక మంచి పర్సన్కి ఇచ్చి చేద్దాము అని చెప్పి.
హ్మ్. హ్మ్.
బట్ పేరెంట్స్ ఎట్లా ఉంటుంది అని అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే వాడు నన్ను మంచిగా చూసుకుంటాడు, నన్ను మస్తు, నేనంటే మస్తు ఇష్టం వాడికి, ఇంటెన్షన్ వీళ్ళు ఇంటెన్షన్ వీళ్ళు చెప్తారు.
హ్మ్. వీళ్ళ ఇంటెన్షన్స్‌ని ఓకే.
బట్ వాళ్ళ వర్షన్ ఏంది, నీకు ఇంకా మంచి పర్సన్ ఇచ్చి చేస్తా కదా అంటే మంచి పర్సన్ ఇచ్చి చేస్తే నేను హ్యాపీగా ఉంటానా?
హ్మ్. హ్మ్.
సో హ్యాపీగా ఉండేటట్లయితే అరేంజ్డ్ మ్యారేజెస్ ఇన్ని సక్సెస్ ఎందుకు అయిపోతాయి?
హ్మ్.
మాక్సిమం ఆఫ్ the కేసెస్లో డైవర్స్ రేషియో చూసుకుంటే డైవర్స్ కేసులో వచ్చిన maximum 80% of the cases love marriage చేసుకున్న కేసెస్. నేను 100% బాండ్ రాసిస్తా, లవ్ మ్యారేజ్ చేసుకున్న కేసెస్ 80% అవి డిజాల్వ్ అయిపోతాయి.
ఓహ్! ఓహ్!
సో పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని క్లోజ్ చేసుకోవడమా లేకపోతే ఒక 1 year తర్వాత, because ఎందుకు అని అంటే వీళ్ళిద్దరు కలిసి ఉన్న రోజులు మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్న మహా అంటే ఈవినింగ్ పూట కలుస్తాడు లేదా పొద్దున కలుస్తాడు, 24 గంటలు ఉన్నాడు.
అవును.
పెళ్లి చేసుకున్న తర్వాత 24 hours ఉన్నప్పుడు వాడి బిహేవియర్ ఈమెకి, ఈమె బిహేవియర్ వాడికి వచ్చిన తర్వాత నువ్వు చేంజ్ అయిపోయినావు, నువ్వు ఇట్లా చేస్తున్నావు, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ మాటలు వింటున్నావు,
నచ్చకపోవచ్చు అంటారు. హ్మ్. అండ్ ఎగ్జాక్ట్‌లీ లవ్‌లో ఉన్నంత వరకు బాధ్యతలు కూడా ఉండవు. పెళ్లి చేసుకున్నాక బాధ్యతలు కూడా పెరుగుతుంటాయి.
రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, రెస్పాన్సిబిలిటీస్ ఉండవు.
హ్మ్. హ్మ్.
సో వీడు ఏందనంటే అప్పుడు వీడు ఖాళీగా ఉన్నా కూడా ఆమెకు ముద్దు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఖాళీగా ఉంటుంది అనుకో, నువ్వు ఖాళీగా ఉంటున్నా ఏం చేయట్లేదు అంటారు.
హ్మ్.
అక్కడి నుంచి ఇట్లా గొడవలు స్టార్ట్ అయిపోతాయి, అక్కడి నుంచి కొలాప్స్గా.
హ్మ్. అండ్ వన్ థింగ్ సార్, ఇప్పుడు ఈ ప్రేమ జంటలకి ఏం చెప్తారంటారు? పోలీస్ ప్రొటెక్షన్ కోసం వెళ్ళే వాళ్ళకి కానీ, ప్రేమించి పారిపోయి పెళ్లిళ్ళు చేసుకునే పిల్లలకి కానీ మీరు ఏం చెప్తారు ఈ వీడియోని బట్టి?
సో ఇక్కడ ప్రేమించి పెళ్లి చేసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ age dudes చూసుకోవాలి. అండ్ అదే కాకుండా మీకు క్యాపబుల్ ఉందా లేదా, మీకు ఏదో లవ్ ఉందనగానే అమ్మాయిల సైడ్ ఎక్కువ చెప్తున్నా నేను, అంటే ఏదైతే అమ్మాయిలు ఆలోచించాలి అని.
హ్మ్. హ్మ్.
Because ఎందుకు అని అంటే ఒక అమ్మాయి ఒకరిని నమ్మి వాడి దగ్గరికి వెళ్ళింది అని అంటే వాడు ఈమెను చూసుకోలేస్తాడా చూసుకోలేడా? Because ఎందుకు అని అంటే ఒక అమ్మాయిని ఎప్పుడైనా ఫాదర్ అనేది చాలా ప్రేమతో పెంచుతాడు.
పోషించే స్థితిలో ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. హ్మ్. అవును.
సో అవన్నీ వీడు పెంచలేస్తాడా చేయలేడా అంటే ప్రేమ చూపించకపోయినా ఒక మంచి లైఫ్ స్టైల్లో కానీ, మంచి లైఫ్ స్టైల్ రిచ్ life కూడా అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఏమైతే ఈమెకి నీడ్స్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయలేస్తాడా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అండ్ అదే కాకుండా అబ్బాయి కూడా ఆలోచించాలి ఏంది అని అంటే ఈమె నన్ను అర్థం చేసుకుంటుందా లేదా.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ అర్థం చేసుకొని మూవ్ అవ్వాలి.
హ్మ్.
అండ్ అదే కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూడాల్సింది ఏంది అని అంటే సొసైటీలో నువ్వు క్యాపబుల్గా ఇన్కమ్ అనేది నీ ఫ్యామిలీకి నువ్వు ఎర్న్ చేయలేసే కెపాసిటీ నీ దగ్గర ఉందా? సో చాలామంది ఇన్కమ్ ఎర్న్ చేసే కెపాసిటీ లేకపోయినా మ్యారేజెస్ చేసుకుంటున్నారు.
అవును అవును
సో ప్రెసెంట్ ఉన్న డైవర్స్ కేసెస్ చాలా వరకు కూడా వాడు ఏం చేయకపోవడం వల్లనే డైవర్స్ కేసులు తీసుకుంటారు చాలామంది. సో ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి ఫస్ట్.
ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వకపోవడం వల్ల.
ఫైనాన్షియల్గా సెటిల్ అయిన తర్వాత ఓకే టీకే మ్యారేజ్ చేసుకుంటావు లవ్ మ్యారేజ్, అప్పుడు పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయింది ఎందుకు?
ఎగ్జాక్ట్లీ.
ఏం చేయట్లేదు, ఖాళీగా ఉంటుండు. ఒకవేళ వాడు మంచిగా కనుక వెల్ సెటిల్డ్ అనుకోండి, పేరెంట్స్ కూడా ఆరామ్సే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారు.
ఫైనాన్షియల్గా బాగాలేదు, వాడు పోషించలేడు. ఎగ్జాక్ట్లీ ఈ కారణాల వల్ల.
Because ఇన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు మంచిగా చూసుకొని, because మధ్యలో వచ్చిన పర్సన్ని నన్ను నమ్మి వీళ్ళని వదిలేసి వెళ్తా అంటే అది కరెక్ట్ కాదు. సో వాళ్ళు ఆలోచించేది ఎందుకు అని అంటే పిల్లల కోసం. సో వాళ్ళు తీసుకొచ్చే పర్సన్ అయినా కూడా వాళ్ళు అన్ని తీసుకొచ్చి, అరేంజ్ మ్యారేజ్ అయినా కూడా వాళ్ళు అన్ని ఒక కరెక్ట్ పర్సన్ని తీసుకొచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది.
ఎస్
అండ్ అదే కాకుండా నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఒక సెటిల్ అయినవా లేదా, ఇన్కమ్ ఎర్న్ చేసే కెపాసిటీ ఉందా లేదా, ఇన్కమ్ ఎర్న్ చేసే కెపాసిటీ ఉంది అని అంటే వాళ్ళ పేరెంట్స్ ఆబ్వియస్లీ ఒప్పుకుంటారు.
ఎస్ అవును. Thank you sir, thank you very much sir. చాలా మంచి మాటలు చెప్పారు నిజంగా.